Suvartha Dhwani, సిలువ ధ్వని, వినువారి హృదయాలలో విజయధ్వని.
యేసు చెప్పిన ఏ మాటైనా, యేసు చెప్పిన ఏ మాటైనా ఎప్పుడైనా మీరేనా, ఎప్పుడైనా మీరేనా. యేసు చెప్పిన ఏ మాటైనా, యేసు చెప్పిన ఏ మాటైనా ఎప్పుడైనా మీరేనా, ఎప్పుడైనా మీరేనా. అబద్ధమాడుట దేవుని గుణమా, అబద్ధమాడితే దేవుడేనా. అబద్ధమాడుట దేవుని గుణమా, అబద్ధమాడితే దేవుడేనా. దేవుని సుగుణము నూటికి నూరు, దేవుని సుగుణము నూటికి నూరు, క్రీస్తులో కాననగున్ వివరము తెలుపుటకిది సత్యము. క్రీస్తులో కాననగున్ వివరము తెలుపుటకిది సత్యము. యేసు చెప్పిన ఏ మాటైనా, యేసు చెప్పిన ఏ మాటైనా ఎప్పుడైనా మీరేనా, ఎప్పుడైనా మీరేనా. ఆకాశము భూమి గతించినను, సూర్య చంద్రులు దిక్కులు తప్పిన, ఆకాశము భూమి గతించినను, సూర్య చంద్రులు దిక్కులు తప్పిన, దేవుని మాటలు సున్నా పుల్లును, దేవుని మాటలు సున్నా పుల్లును, తప్పవని చెప్పిలే యేసుని ఎరుగుటకిది సత్యము, తప్పవని చెప్పిలే యేసుని ఎరుగుటకిది సత్యము. యేసు చెప్పిన ఏ మాటైనా, యేసు చెప్పిన ఏ మాటైనా ఎప్పుడైనా మీరేనా, ఎప్పుడైనా మీరేనా.
యేసుని మాటలలో విలువను ఎరిగినచో, యేసుని మాటలలో విలువను ఎరిగినచో, నీ బ్రతుకంతా మేలే మేలుగా, నీ బ్రతుకంతా మేలే మేలుగా.
95వ కీర్తన బాగా పరిచయం ఉన్న కీర్తనే. ఇక్కడ ఒక పిలుపు కనిపిస్తుంది, ఒక పిలుపు కనిపిస్తుంది. చూడండి, కీర్తనాకారుడు ఆనాటి ఇశ్రాయేలు జనాంగానికి అరణ్య యాత్రలో పిలుపునిచ్చారు. మోషే ఏం రాశాడట?
యెహోషువ చదివి వినిపించాడు అని ఎప్పుడో నేను బైబిల్ ట్రైన్లో ఉండగా ఒక బుక్లో చదివాను. సరే, మంచిది. ఏంటి కీర్తనకారుని యొక్క ఉద్దేశ్యం? రండి యెహోవానుగార్చి ఉత్సాహధ్వని చేయుదము, మన రక్షణ దుర్గమును బట్టి సంతోషగానము చేయుదము, కృతజ్ఞతాస్తుతులతో ఆయన సన్నిధికి వచ్చేదము, కీర్తనలు పాడుచు ఆయన పేరిట సంతోషగానము చేయుదము. ఏమని? యెహోవా మహా దేవుడు, దేవతలందరికీ పైన మహాత్మ్యము గల మహారాజు అని పాడాలి అని వాళ్ళ ఉద్దేశం. భూమి అగాధ స్థలములో ఆయన చేతిలో నున్నవి, పర్వత శిఖరములు ఆయనవే, సముద్రము ఆయనది, ఆయన దాన్ని కలుగజేసెను, ఆయన హస్తములు భూమిని నిర్మించెను. ఆయన మన దేవుడు, మనం ఆయన పాలించు ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. రెండు నమస్కారము చేసి సాగిలపడదు. మనలను సృజించిన యెహోవా సన్నిధిని మోకరించుదము. నేడు మీరు ఆయన మాటను అంగీకరించిన ఎడల ఎంత మేలు. ఇక తరువాత తిరుగుబాటు. మెరీబా యొద్ద మీరు కఠినపరుచుకున్నారు అరణ్యములో, మస్సా దినమందు మీరు కఠినపరుచుకొనినట్లు మీ హృదయములను కఠినపరచు కొనకుడి. అచ్చట మీ పితరులు నన్ను పరీక్షించి శోధించి నా కార్యములు చూచిరి. 40 ఏండ్ల కాలము ఆ తరము వారి వల్ల నేను ఇసికి వారు హృదయమున తప్పిపోవు ప్రజలు, వారు నా మార్గములు తెలుసుకొనలేదని అనుకొంటిని. కావున నేను కోపించి వీరెన్నడూ నా విశ్రాంతిలో ప్రవేశింపకూడదని ప్రమాణము చేసి తిని. నా మట్టుకైతే చాలా ఏండ్లుగా పరిచయం ఉన్న కీర్తన. దీని మీద మళ్ళీ చాలా ప్రసంగాలు అవుట్ సైడ్ కూడా పెద్ద పెద్ద సభల్లో కూడా చేసిన రోజులు ఉన్నాయి. ఒక పిలుపు ఏం చేయడానికి? రండి యెహోవాను గూర్చి ఉత్సాహధ్వని చేయుదము.
రక్షణ దుర్గమును బట్టి సంతోషగానము చేయుదము, కృతజ్ఞతాస్తుతులు ఆయన సన్నిధికి వచ్చేదము. కీర్తనలు పాడుచు ఆయన పైన సంతోషగానము. ఆయన మహాదేవుడు, దేవతలందరికి పైన మహాత్మ్యము గల మహా. ఇక తర్వాత ప్రకృతి విషయం. చరిత్రలో ఒక చిన్న విషయం మీరు గుర్తుపెట్టుకోండి. ఏవి మాసిలమణి గారు గొప్ప వక్త. ఆయన కాలంలో ఆయన ఎంఏ చేశారు. ఆ రోజుల్లోనే ఎంఏ అంటే గొప్ప. ప్రపంచం అంతా తిరిగి వాక్యోపదేశం చేసిన గొప్ప జ్ఞాని మాసిలామణి గారు. ఇంకా మీకు అందరికీ అర్థం కావాలంటే నడిపించు నానావ పాట రాసిన రచయిత. ఇక ఆయన ప్రసంగాలు వినడం, ఆయన చూడటం గొప్ప ధన్యతగా భావించాలి. నేను ఆయన ప్రసంగాలు విన్నాను, చాలా రోజులు విన్నాను, చాలా ప్రసంగాలు విన్నాను. నేను పరిశీలన చేస్తున్నప్పుడు ఆయన మూర్తి గారు ఆయన కలిసి ఇక్కడ మచిలీపట్నంలో సభలు పెడితే, అది రిట్రీట్ సెంటర్ అంటారు, రాడారు దగ్గరలో పెడితే, మా నాన్న నన్ను వద్దన్నాడు. మీటింగ్లు అంటావు, అదంటావు, ఇదంటావు, పనులు ఉంటాయి కదా, డామ్ డూమ్ అన్నాడు. మా నాన్న బ్రతిమలాడుకొని పర్మిషన్ తీసుకొని ఎలాగో సేవకు సమర్పించారు కదా నాన్న, మాసిలమణి గారంట, నడిపించిన నాన్న పాట రాసిన ఆయనంట, చూస్తానంటే చాలా ఇసుక్కుంటానే వెళ్ళరా అన్నాడు. 5 రోజుల మీటింగ్ అది. అప్పుడే ఆనకమూర్తి గారిని మొట్టమొదటిగా నేను చూడటం. రేడియోలో చెప్పేవాడు కానీ రేడియోలో బొమ్మలు కనబడవుగా. ఇట్లా మాసిలమణి గారు, అటు ఆనకమూర్తి గారు ఇద్దరే స్పీకర్స్. జాన్ బిల్మోరి అప్పుడే కొత్తగా వచ్చాడు. అప్పుడే ఆయన నా సాక్ష్యం చెప్పేశాడు. ఆయన దగ్గర ఇంత చిన్న పాట రాసుకున్నాను. ఇది ఆయన ఈ కీర్తన మీద పాట రాశాడు. రండి ఉత్సాహించి పాడుదము, రక్షణ దుర్గము మన ప్రభువే. రండి ఉత్సాహించి పాడుదము, రక్షణ దుర్గము మన ప్రభువే.
చేరుదము, రండి ఉత్సాహించి పాడుదము. ఓకే, ఇది బాప్టిస్టుల పాట, మనం పెంతకొస్తుంది కదా, అందుకే రావట్లేదు. చాలా చక్కటి పాట. ఇంకొక చరిత్రలో ఇంకొక విషయం ఏంటంటే, ఫస్ట్ రేడియోలో ఈ పాటని, ఇదే పాట ఫస్ట్ రేడియోలో విన్నా. మన పాస్టమ్మ గారు కూడా బాప్టిస్ట్ బ్యాక్గ్రౌండ్ ఉండే, పక్కన పంతులమ్మ గారు ఉండేవారు. రేడియో అట్లా పెట్టేసి అరుగు మీద పెట్టి ఆన్ చేసేసారు. అత్తగారు వాళ్ళకి రేడియో పాపం లేదనుకోండి. ఈ పాట వచ్చింది. ఎవరు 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 అంటే మాసిలమణి గారి పాట. మొదటగా నేను రేడియోలో విన్న ప్రసంగం జి జాన్ గారు. ఆయన భక్తసింగ్ గారు గ్రూపుకు చెందిన ఆయన అద్భుతమైన ప్రసంగికుడు. ఆంధ్ర మహాసభలను పెట్టేవాళ్ళు విజయవాడలో, ఓ లక్షల మంది వచ్చేవాళ్ళు. ఆ సభల్లో జాన్ గారిని చూశా. చాలా చక్కటి ఈ రాగం మీద మహానుభావుడు హార్మోనియం మీద ఈ పాట కంపోజ్ చేశాడు. ఇది కూడా రండి కృతజ్ఞత స్తోత్రముతో రారజు సన్నిధికే గుదము, రండి కృతజ్ఞత స్తోత్రముతో రారజు సన్నిధికే గుదము, సత్ప్రభు నామము కీర్తనలను సంతోష గానము చేయుదము, రండి ఉత్సాహి పాడుదము, రక్షణ దుర్గము మన ప్రభువే. టీవీలో ఇస్తే చాలా మంది వింటారు మాసిలామణి గారిదిగా. మన ప్రభువే మహదేవుడు, అందరూ ఘనమాచము గల రాజు, మన ప్రభువే మహదేవుడు, ఘనమాహాత్మ్యము గల రాజు, భూమ్యాగాధపు లోయలలో భూధర శిఖరము లాయనమే, రండి ఉత్సాహించి పాడుదము, రక్షణ దుర్గము మన ప్రభువే. బా హార్మోనియం ప్లే చేసేవాడు ఆయన చాలా చక్కని పాటలు పాడారు. ఈ పాట ఒక ఆణిముత్యం లాంటి పాట. కీర్తన సందర్భంలో ఒక పెద్ద ఆయన్ని గుర్తు చేసుకున్నాము, ఒక పాటను గుర్తు చేసుకున్నాము. నాకు చాలా ఆనందంగా ఉంది. దేవునికి మహిమ కలుగును గాక. Praise the Lord. ఇక తరువాత రక్షణ దుర్గము అన్నాడు, సంతోషగానం అన్నాడు, కృతజ్ఞతలతో ఆయన సన్నిధికి వచ్చేదాము, కీర్తనల పాడు ఆయన పేరు సంతోషగానము చేద్దాం. ఇక మూడులోకి వచ్చేసరికి యెహోవా మహా దేవుడు, దేవతలందరికీ పైన మహాత్మ్యము గల మహా రాజు అన్నాడు. మరి బైబిల్లో ఈ మాట వ్రాయబడింది, ఆయన మహాదేవుడు, దేవతలందరికీ పైన మహాత్మ్యము గల మహారాజు. అంటే దేవతలు ఎక్కువ, దేవుడు ఎక్కువ. ఈ వచ్చిన ప్రకారంగా దేవతలందరికీ పైన, దేవతలందరికంటే ఎక్కువ, దేవతలను మించిన గొప్ప దేవుడు. ఇటీవల సెల్ ఫోన్లో ఒక వాదం జరుగుతుంది. అందరూ యేసుక్రీస్తు నమ్ముకుంటున్నారని, బైబిల్ ప్రాధాన్యత గురించి బోధిస్తున్నారు అని. మరి కొంతమంది పాపం అర్థమయ్యి అర్థం కాక అసూయపరులు కొందరు, కానీ వాళ్ళు ఒక పదం ఉపయోగిస్తున్నారు, మనం క్యాచ్ చేయాలి. అందరూ ఒకటే అనే పదం. మనం అందరూ ఒకటే అనం, గుర్తుపెట్టుకోండి. వాళ్ళు ఏమంటారు చెప్పండి? అందరూ ఒక్కటే, దేవుడు ఒక్కడే, అందరూ ఒక్కటే. ఏ రోడ్డుకి వెళ్ళా ఎక్కడ తిరిగినా అన్నీ ఒక సెంటర్కి చేరినట్లుగా అంటారు. ఇటీవల ఒక ఆయన ఎదురు తిరిగాడు. ఎదురు తిరిగి అంటున్నాడు, మీరు కూడా ప్రార్థనలో పెట్టండి. ఏమంటున్నాడు అంటే, అందరూ ఒకటి అని క్రైస్తవులు అనరు. అండర్స్టాండ్ మీ అన్నారు. ఎట్లా అంటాం? మహాదేవుడు దేవతలందరికీ పైన ఉన్నవాడు.
ఎట్లా ఒకటంటాం? క్రైస్తవులు అనరు, ముస్లిములు కూడా అనరు, యూదులు అనరు. యెహోవాయే అందరికీ దేవుడు. క్రైస్తవులు అనరు, యేసుక్రీస్తే అందరికీ ప్రభు, Jesus Christ is the Lord of all. అంటే ఆయన అంటాడు, మీకు బుద్ధి లేదా? అందరూ ఒకటే అంటారా? వాళ్ళందరే క్రైస్తవుడు అనిపించు, ముస్లిముడు అనిపించు, యూదుడితో అనిపించు, ఇస్రాయేల్ అనిపించు, వాళ్ళు ఎవరిని నమ్మారో ఆయనే దేవుడు అంటారు. శివుని సెలవు లేకుండా చీమైనా కుట్టదు అని మనం నమ్ముతాం, వాళ్ళు నమ్ముతారా? మీరు అడ్డుపుట్టని నిలువుపుట్టని మీరు నరుక్కు చేస్తున్నారు, మనలోనే యూనిటీ లేదు. అనబాకండి, మా దేవుడు గొప్ప అనండి మీరు అంటున్నాడు ఆయన. సర్లే కానివ్వండి అని మనమేమంటాం? నేను తప్ప ఏదొక దేవుడు మీకు లేడు, యెహోవా తండ్రి చెప్పాడు, నేనే దేవుడను. ఇక్కడ మన ఎంగేజ్మెంట్ జరిగినప్పుడు, మన శ్రీనివాసరావు గారు అమ్మాయి ఎంగేజ్మెంట్ జరిగినప్పుడు, మన ప్రసాదరావు గారి నాన్నగారంట, ఆయన పెద్ద ఆయన, మండుతుంది ఆయన గుండె. నేను మాట్లాడతాను. ప్రసాదరావు గారి దగ్గరకు వచ్చి, బాబు మా నాన్న ఆగట్లేదు, ఆయన మాట్లాడతాడంట అంటే సరే ఇచ్చే ఉంటాయి. ఆయన గుండెల్లో ఉండ జీల్ మాట. కొంతమంది అయితే పెద్దవాళ్ళు అంటారు లెక్క చేయరు, కాదు తప్పు, లెక్క చేయాలి. ఇచ్చామంటాయి. రావటం అని ఏమని ఎత్తుకున్నారు తెలుసా? యేసయ్య అంటే ఎవరు? తండ్రి లేనివాడు, తల్లి లేనివాడు, అత్తిల్లు లేనివాడు, పుట్టిల్లు లేనివాడు, చెప్పండి, గోత్రము లేనివాడు, కులము లేనివాడు, ఆయన మెల్కీసెదెకు, ఆయన ప్రభు అయినా యేసు. ఆ యేసుతో సాటి ఎవడు లేడు. ఆ మాటలు పడితే కానీ ఆయనకు తృప్తి. ఆహా, what a wonderful explanation. ఒక పక్కన ఏదో గోత్రం ఉంది, ఒక పక్కన మరియమ్మ తల్లి, యోసేపును పక్కన పెట్టేయండి. యేసు ప్రభువుని వేస్తే యేసు ప్రభువును తల్లినే వేయాలి, యోసేపుని వేయకూడదు.
పక్కింటాడు మంగమ్మ అని అడిగారు, కన్యమరియా అంటున్నారు, పవిత్ర జన్మ అంటున్నారు, పక్కన యోసేపు ఆయన ఎందుకు మన మంగమ్మ గారు? మన వాళ్ళు తెలియక ఇద్దరిని వేస్తారు, సంబంధం లేదు. యోసేపు పక్కన పెట్టే కన్యమరియ కుమారుడు దేవుడే యేసు రూపంలో ఈ లోకానికి వచ్చారు. అంతే మన స్థాయి. Praise the lord, హల్లెలూయా. అందుకని నేను చాలా సంతోషించాను. ఇక దేవుడిగా పోల్చుకుంటే తల్లెక్కర్ల తండ్రెక్కర్ల సమస్తములకు ఆధారభూతుడు ఆయనే. మహత్తు గల మాట చేత జగత్తును సృష్టించిన గొప్ప గనుడు. ఆయన అన్నింటినీ నిర్మించాడు, కానీ ఆయన ఒకటి చేత నిర్మింపబడిన వాడు కాడు. కారణం, నిర్మింపబడినది నిర్మించిన వానికంటే తక్కువ స్టాండర్డ్. దేవుడు ఒకటి చేత నిర్మించబడితే నిర్మించిన వాడు గొప్ప అవుతాడు, నిర్మించబడినేసి తక్కువ అవుతాడు. There is any chance to them, అవకాశం లేదు. ఉన్నది ఆయన నిర్మించినది, ఆయన తనను తాను నిర్మించుకున్నది, ఆయన సృష్టింపబడిన వాడు కాడు. కాబట్టి వాడు సత్యము చెప్పక తప్పదు. మన దేవుడు చెప్పండి దేవతల కంటే పైవాడు. అంటే మనం కొంచెం అడ్డగోలుగా చెబితే వాళ్ళ కోపం వస్తుంది, కానీ వాక్య రూపంలో చెప్పచ్చు. తక్కువ తక్కువే, ఎక్కువ ఎక్కువే. ఇక ఆయన మన దేవుడు అన్నాడు, సరే ఆయన మహాదేవుడు. ఇక నాలుగో వచనం ఏంటి ఆయన గొప్పతనం అంటే, భూమి అగాధ స్థలములో ఆయన చేతిలోనున్నవి, పర్వత శిఖరములు. అబ్బా, సముద్రము ఆయనది, ఆయన దాన్ని కలుగా చేసెను. ఆయన హస్తములు భూమిని మళ్ళా మళ్ళీ ఆరులో ఆయన మన పైన ఏమన్నాడు? ఆయన మహాదేవుడు అన్నాడు. ఆరులో ఏమన్నాడు? ఆయన మన దేవుడు అన్నాడు. బా, మనం ఆయన పాలించు ప్రజలము, ఆయన మేపు. రండి నమస్కారము చేసి మనల్ని సృజించిన యెహోవా సన్నిధిని మోకరించుదాము. నేడు మీరు ఆయన మాట అంగీకరించిన ఎడల ఎంత మేలు. దేవునికి స్తోత్రం చెప్పండి. మహాదేవుడు కింద మాట కలపండి, మన దేవుడు.
అంటే దేవుణ్ణి తన దేవునిగా, దేవుణ్ణి తమ దేవునిగా అంగీకరిస్తున్నాడు. తమ దేవుని ఎరుగువారు బలము కలిగి గొప్ప కార్యములు చేయుదురు. దానియేలు గ్రంథంలో మాట ఉంది. పౌలు గారు అన్నాడు పత్రికల్లో, నన్ను బలపరుచు వాని యందే నేను సమస్తము చేయగలను. I can do everything who strengthen me. I can do everything who strengthen me. నన్ను బలపరుచు వాని యందే సమస్తము నేను చెయ్యగలను. Praise the Lord, hallelujah. ఇక్కడున్న చిన్న రహస్యం ఏంటో క్లుప్తంగా అన్నాను మీకు. రహస్యం ఏంటంటే, భూమిని కలుగజేసిన వాడు, సముద్రములు కలుగజేసిన వాడు, పర్వత శిఖరములను కలుగజేసిన వాడు, సృష్టిని యావత్తు మహత్తు గల మాట చేత నిర్మించిన దేవుడు అని జనరల్గా చెప్పటం వేరు, సహజముగా చెప్పటం వేరు, ఆ దేవుడు నా దేవుడు అని చెప్పటం వేరు. అంటే నేను నమ్మిన దేవుడు అంత గొప్పవాడు. అది ముందేమన్నాడు? మహాదేవుడు అన్నాడు. క్రిందేమన్నాడు? మన దేవుడు. మీరు ఒక్కసారి ఆలోచించండి. ఎవడన్నా ఏమైనా అనుకుంటాడేమో, ఎవరన్నా ఏదన్నా ఇదైనా అందరూ మనం అందరూ ఒకటే అని అనుకుంటారేమో. అది కాదు. దేవుడు ఎంత గొప్పవాడో చెప్పాడు. ఈ సృష్టికి మూలము ఆయనే, సృష్టికర్త ఆయనే, మహాదేవుడు అన్నాడు. తిరిగల ఆ దేవుడు మా దేవుడు, మన దేవుడు. ఈ పూట ఇశ్రాయేలుకున్న పట్టుత్వము అదే. ఈ పూట ప్రపంచం అంతా ఈ బైబిల్ చదువుతున్నారు. క్రిస్టియన్ కానివాడు కూడా చదువుతున్నాడు. శాస్త్రవేత్తలు ఇది అనుకుని ఇదే చిన్న స్మాల్ బుక్ అనుకున్నాడు. ఏదో పరిపాటు లేక చదువున్న లేకపోయినా బైబిల్ పట్టు తిరుగుతారు అనుకున్నా. బైబిల్ పుచ్చుకు నడుచుట ఒక ధన్యత. బైబిల్ నీ బ్యాగులో ఉండుట నీ ఘనత. నిన్ను బట్టి బైబిల్కి వెలుగు రాలేదు, బైబిల్ బట్టి నీకు వెలుగొచ్చింది. God is light, I am the light of the world. దేవునికి స్తోత్రం. కాబట్టి మీరు ఆలోచించండి ప్రియులారా, నువ్వు ఎవడికో భయపడి దేనికో భయపడి బైబిల్ పక్కన పెడితే ఇక నీ బ్రతుకు చీకటిమయమై.
దేవుడు అని అందరిలాగా కాదు. ఏ స్థాయికి రావాలి మనం? ఆయన మన దేవుడు, ఆయన నా దేవుడు. ఆ ధైర్యం కావాలి, ఆ స్థాయికి మనము రావాలి. దావీదు ఏమన్నాడు? యెహోవా నా కాపరి. 23 కీర్తనలు. యెహోవా నా, ఇంకో చోట ఏమన్నాడు? ఇశ్రాయేలుకు కాపరి అన్నాడు. వ్యక్తిగతంగా వచ్చేసరికి ఆయన నా God is my shepherd, Lord is my shepherd. నేను ఆయన నాకు కాపరి, నేను ఆయనకు గొర్రెను. దీన్ని ఏమంటామో తెలుసా? పర్సనల్ కాంటాక్ట్ అంటాం. నా మా, నా దేవుడు, త్వరగా మా దేవుడు, మన దేవుడు, మహాదేవుడు, దేవుడు. దేవుడు అంటే జనరల్. ఆ దేవుడు అండి అంటే అందరూ అంటారు అన్నమాట. నా దేవుడు అని చెప్పగలగాలి, మా దేవుడు అని చెప్పగలగాలి. నా దేవుడు, మా దేవుడు, మహా అంటే మన సొంతం ఆనికి మనకు ఉన్న ఆ స్పిరిచువల్ కాంటాక్ట్. హల్లెలూయా. కాంటాక్ట్ నువ్వు చెప్పాలి, చెప్పాలి, చెప్పాలి. అప్పుడు నీ స్టాండర్డ్ ఏంటో తెలుస్తుంది, నీ పట్టుదల ఏంటో తెలుస్తుంది.
యేసుని మాటలు వినగా వినగా మనసుకు శాంతి, ఆత్మకు రక్షణ. యేసుని మాటలు వినగా వినగా మనసుకు శాంతి, ఆత్మకు రక్షణ. యేసుని మాటలలో విలువను ఎరిగినచో, యేసుని మాటలలో విలువను ఎరిగినచో, నీ బ్రతుకంతా మేలే మేలుగా, నీ బ్రతుకంతా మేలే మేలుగా. వినగా వినగా యేసు సువార్త కలుగును హృదయాలలో విశ్వాసం. వినగా వినగా యేసు సువార్త కలుగును హృదయాలలో విశ్వాసం. అందుకే అందరూ రండి కూర్చోండి వినండి. అందుకే అందరూ రండి కూర్చోండి వినండి. యేసయ్య మాటలు వినండి.